సమస్య అనేది మన మానసిక బలానికి పరీక్ష. చాలామంది సమస్య వచ్చినప్పుడు కింద మీదలు అయిపోతుంటారు. కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు. ఒక గాలిపటం ఎగురుతున్నప్పుడు దారం తెగిపోతున్నప్పుడే దారం యొక్క బలం ఏంటో బయటపడుద్ది. అలాగే సమస్య వచ్చినప్పుడే మానసిక బలం ఏంటో మనకే తెలుస్తుంది. కానీ ఈలోగా మనం కంగారు పడిపోతాం. కానీ అప్పుడు మనం చేయవలసింది ఏంటంటే సమయాన్ని మైనస్ చేయాలి. అంటే సమయంలో ఆలోచిస్తూ గడపకూడదు. ఏం చేయాలి? చాలామంది అక్కడ ఏం ఏం చేయాలో తెలియక బాధపడుతూ సమస్యల కోసం విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ విపరీతంగా ఆలోచించడం మానేయాలి. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు నాకు నచ్చిన ఆన్సరే కావాలి అని అనుకోవడం మన తప్పు కాదు. సమస్యకి వేరే ఆన్సర్ కూడా ఉంటుంది, వేరేలా కూడా ఆన్సర్ రావచ్చు. ఎందుకంటే దేవుడు మీరు అనుకున్నట్టుగానే సమస్యను క్లియర్ చేయడు. ఒక సమస్యకి అనేక రకాల సాల్వేషన్ ఉంటుంది. ఉదాహరణకి మీరు ఎక్కడో అప్పు చేశారు, అప్పుకి డేట్ అయిపోయింది. వాళ్ళు అడిగేస్తారేమో, వాళ్ళు నిందించేస్తారేమో, వాళ్ళు తిట్టేస్తారేమో అనేటువంటి భయం మీకు ఏర్పడిపోతుంది. ఇదే ఎక్కువగా ఆలోచించేస్తున్నారు. కానీ మీరు మీరు అనుకునే ఆన్సర్ ఏంటి? నేను అప్పు తీర్చేస్తే బాగుండు, ఎవరైనా నాకు డబ్బులు ఇచ్చేస్తే బాగుండు అనుకో అని మీరు అనుకుంటున్నారు, అప్పు తీర్చాలనుకుంటున్నారు. కానీ ఆ సమస్యకు పరిష్కారం ఇదొకటే అని మీ మైండ్లో పెట్టేసుకున్నారు. కానీ అసలు సమస్యకు పరిష్కారం దేవుడు ఇంకోలా కూడా చేయొచ్చు కదా, ఆ అప్పు ఇచ్చినోడే తర్వాత ఇద్దులే అని అనొచ్చు కదా. ఇంకా రకరకాల సొల్యూషన్స్ ఉంటాయి. సో మీరు అనుకునేది సమస్యకు కారణం కాదు, సమస్యకు పరిష్కారం వేరేలా కూడా ఉంటుంది అని అనుకుని మీ సమయాన్ని మైనస్ చేయాలి. దాని గురించి ఆలోచించకూడదు. ఏదో రూపైనా మనకు సహకారం వస్తుంది, వెయిట్ చేయాలి. చిరు స్మైల్తో దాన్ని దాటేయాలి. సమయాన్ని మైనస్ చేయండి. సమయానికి కావాల్సిన ఎనర్జీని పెంచుకోండి. సమయాన్ని మైనస్ చేయాలి అంటే సమయానికి కావాల్సిన ఎనర్జీని మనం పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలి అంటే సమస్య వచ్చినప్పుడు మనం సమతూకంగా ఉండాలి, అంటే సమానత్వం పాటించాలి. అది ఎలా సాధ్యం అవుతుందంటే మనం ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా మధ్యస్థం పాటించాలి, సమానంగా ఉండాలి. మీరు ఫిజికల్గా మీరు ఆరోగ్యం కోసం రోజుకి అరగంట అయినా సరే సమయం తీయాలి. ఎందుకంటే ఫిజికల్గా ఫిట్నెస్గా ఉండాలి. ఏదొచ్చినా మనం ఫిట్నెస్గా ఉంటేనే ఆ బలం ఫిజికల్గా ఉపయోగపడుతుంది. అలాగే మెంటల్గా మన యొక్క ఆలోచనలో ఏముంది, మెంటల్గా మనం ఏం ఆలోచిస్తున్నాం దాన్ని మనం గుర్తించగలగాలి. మన ఎమోషన్ ఏదో ఒకటి ఉంటుంది, లోపల ఎమోషన్ మోస్తూ ఉంటాం, అది ఏంటన్నది గుర్తించాలి. అవసరమైతే ఒక పేపర్లో ఆ ఎమోషన్ రాసేసుకోవాలి, లేదా ఆ ఎమోషన్ క్లియర్ చేసేయాలి. ఎవరన్నా తిట్టామా, మనం బాధపడిపోతున్నామా, ఏదైనా అప్పు ఉందా, మనం బాధపడిపోతున్నామా, ఆ సమస్యని వెంటనే క్లియర్ చేసుకుంటూ ఉండాలి. ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, మన మైండ్లో ఏదో ఒక ఎమోషనల్గా ఏదో ఒక విషయం ఉంటుంది, దాని గురించి మనం విపరీతంగా ఆలోచించేయడం వల్ల మనం డ్రైన్ అయిపోతాం.
కాబట్టి ఆ ఎమోషనల్గా ఉన్న విషయాన్ని మనం వెంటనే దాన్ని క్లియర్ చేసేయాలి, లేదా దేవుడి మీద భారం వేసేయాలి, లేదా ఒక పేపర్ మీద రాసేసుకోవాలి. అప్పుడు కొంచెం ఫ్రీ అవుతాం, మెంటల్గా మనం ఫ్రీ అవుతాం. అలాగే ఎమోషనల్గా మనం కూడా దేవుడితో ఒక సంబంధాన్ని కలిగి ఉండాలి. ఎవ ఎవరు లేరు నీకు అని అనుకోకు. ఎవరు లేరు కాదు, ఒకడు నీకు కంపల్సరీగా ఉన్నాడు. ప్రతి మనిషికి ఒకడు తోడున్నాడు. అతడే సృష్టికర్త, అతడే పైవాడు. ఎందుకంటే ఎవరూ లేనప్పుడు దేవుడే దిక్కు అంటారు పెద్దలు. కానీ దైవ గ్రంథాల్లో కూడా నేను మీకున్నాను ప్రవక్త వారితో అలా అను, నేను అతనికి తోడుగా ఉన్నానని చెప్పు, అత్యంత సమీపంలో ఉన్నానని చెప్పు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక రిలేషన్ ఉంది. దేవుడే కనుక మనం అనుకోకపోతే మనం పుట్టం కదా. సో మన వెనకాల అతిపెద్ద శక్తి సృష్టికర్త ఉన్నాడు అనేటువంటి గొప్ప ధైర్యాన్ని కలిగి ఉండాలి ఇప్పుడు కూడా. మీరు ఒక చిన్న బెల్లం మొక్క కిందటగానే వెంటనే అక్కడికి చీమలు ఎలా వచ్చేస్తున్నాయి? వాటికి చేర చేరవేసింది ఎవరు? Information God. So ఈ మూడు బ్యాలెన్స్డ్గా మనం పాటించాలి. ఒకటి ఫిజికల్గా మనం ఆరోగ్యానికి సంబంధించిన విషయాలన్నీ గమనించుకోవాలి. ఆరోగ్యం కోసం ఒక అరగంటన తీయాలి. మెంటల్గా మన ఎమోషన్ ఏది ఉందో దాన్ని గుర్తించగలగాలి, దాన్ని క్లియర్ చేయాలి. మూడోది మన యొక్క ఎమోషన్, దేవునితో మనం ఒక ఎమోషన్ కలిగి ఉండాలి. దేవుడు ఉన్నాడు, ఎవరు వదిలేసినా కానీ దేవుడు వదలడు అనేటువంటి మనోధైర్యాన్ని మనం కలిగి ఉండాలి. ఈ మూడు ఎవరైతే సమానంగా సమతుల్యం పాటిస్తారో వాళ్ళు సమస్య వచ్చినప్పుడు కుంగిపోరు, సమస్య వచ్చినప్పుడు లొంగిపోరు, చాలా మానసిక ధైర్యంతో ఉండగలుగుతారు. సో సమస్య వచ్చినప్పుడు చిరునవ్వుతో దాన్ని దాటేయండి, సమయాన్ని మైనస్ చేయండి, మీరు దాన్ని మర్చిపోండి. దానికి ఆటోమేటిక్గా పరిష్కారం కంపల్సరీగా ఉంటుంది. తాళం కప్పు ఉంటే తాళం కూడా ఉంటుంది. తాళం సమస్య, తాళం చెవి సమస్య పరిష్కారం కంపల్సరీగా ఉంటుంది. సో మీరు దాని గురించి విపరీతంగా ఆలోచించి మీరు స్ట్రెస్కి గురవ్వద్దు. Thank you very much.